జనసేన పార్టీలోకి కేతిరెడ్డి. వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్కు షాకుల మీద షాకులు ఇస్తూ పార్టీలోని కీలక నేతలంతా ఒక్కొక్కరుగా గుడ్ బై చెబుతూ ఉన్న సంగతి తెలిసిందే. ఇటీవల మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి, సామినేని ఉదయభాను పార్టీని వీడి జనసేనలో చేరనున్నట్లు ప్రకటించారు. కాగా మరో కీలక నేత కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి కూడా వైసీపీని వీడి జనసేనలోకి చేరనున్నారని ప్రచారం ఊపుతోంది. ఈ క్రమంలో జనసేన పార్టీలో కేతిరెడ్డి చేరబోతున్నారా, జగన్మోహన్ రెడ్డి ఎలాంటి రియాక్షన్స్ తీసుకుంటారు అంటూ ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో ఉత్కంఠగా వెయిట్ చేస్తూ ఉన్నారట. ముఖ్యంగా చెప్పాలంటే ఒక పక్క జనసేన నేతలు, మరొక పక్క వైసీపీ నేతలందరూ కూడా ఎంతగానో ఆలోచనలో పడ్డారట. పొద్దు పొద్దున్నే గుడ్ మార్నింగ్ ప్రోగ్రాంతో వైసీపీ పార్టీని గుర్తు చేసుకుంటూ ఎంతో అద్భుతంగా ప్రతి ఒక్కరిని పలకరిస్తున్నటువంటి కేతిరెడ్డి ఉన్నట్టుండి జగన్ని వీడి ఇలా జనసేన పార్టీలోకి రావడం నిజంగా సులభమేనా? కేతిరెడ్డికి నిజంగా అలాంటి ఆలోచనలే ఉంటే మరి ఇంతకు ముందు నుంచి ఎన్నో విమర్శలు వచ్చినప్పుడు కూడా జనసేన పార్టీలోకి ఎందుకు రాలేదు అంటూ కొంతమంది విమర్శలు గుప్పిస్తూ ఉన్నారట. ఏదేమైనప్పటికీ ఈ విషయంలో ఎలాంటి క్లారిటీ మాత్రం ఇంకా రానే రాలేదు. అయితే కేతిరెడ్డి మాత్రం ఖచ్చితంగా జగన్తోనే నా సావాసం అంటూ ఈ పార్టీని నేను వీడనంటూ ఎన్నో సందర్భాల్లో చెప్పుకోవచ్చారు కదా. మరి ఉన్నట్టుండి జనసేనలోకి చేరుతారా లేదా అనేది మాత్రం ఇంకాస్త ఉత్కంఠగా మారుతోంది.